Hi my dear sweet family, ఈరోజు ఒక మంచి వెల్తీ అండ్ హెల్తీగా ఉండేటువంటి ఒక వాల్యుబుల్ కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. కంటెంట్ నేమ్ వచ్చి ఎంత డబ్బులు వెచ్చించినా దుకాణాలలో లభించినటువంటి దివ్య ఔషధాలు పూర్తిగా ఉచితం మీకోసం. ఇది మన కంటెంట్. ఇక వివరాల్లోకి వెళ్తే ఏంటా దివ్య ఔషధాలు అని పరిశీలిస్తే అందులో మొదటి దివ్య ఔషధం ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం. అంటే Brahamamuhurtam అంటే సూర్యుడు ఉదయించే 2 గంటల ముందు ఉన్న సమయము, అలాగే చంద్రుడు అస్తమించడానికి ముందు 2 గంటల ముందు ఉన్నటువంటి సమయాన్ని బ్రహ్మముహూర్తము అంటారు. ఇది సర్వసాధారణంగా ఉదయము 3 గంటల నుండి 4:45 వరకు ఉంటుంది. అయితే ఈ మధ్యలో ఈ కాలాన్ని అంటే ఈ 3 గంటల నుంచి 4:45 వరకు ఉన్న కాలాన్ని బ్రహ్మముహూర్తము అంటారు. ఈ టైంలో సైన్స్కు అందనటువంటి ఎన్నో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. వాటి వలన మనకు అధిక శక్తి, తెలివితేటలు, మంచి ఆరోగ్యము అనేటివి లభిస్తాయి. సో అందుకే ఇది మొట్టమొదటి దివ్య ఔషధం. ఇక రెండవ దివ్య ఔషధం ఏంటంటే Suryanamaskar చేయడం. సూర్యుడిలో మనకు తెలియని, మనము అందుకోలేని కోట్ల ఔషధ శక్తులు ఉంటాయి. కానీ వాటిలో కొన్నింటిని సూర్యోదయంలో కానీ సూర్యాస్త సమయంలో కానీ సూర్యుని యొక్క ప్రచండ తీవ్రత తక్కువగా ఉంటుంది. సో ఆ సమయంలో కానీ Suryanamaskar చేస్తే మనకు తెలియని, మనకు ఉపయోగపడే ఔషధ గుణాలను పొందవచ్చు. ఇది రెండవది. నెక్స్ట్ మూడవది ప్రాణాయామం. అంటే ప్రాణాన్ని, మన యొక్క ప్రాణాన్ని శుభ్రపరచుకోవడం. అంటే మన యొక్క బాహ్య శరీరాన్ని నీళ్ళల్లో ఎలా శుభ్రపరచుకుంటామో అలాగే మన అంతర్గత శరీరాన్ని శుభ్రపరచుకోవాలి అంటే ఖచ్చితంగా Pranayam అనేది చేయాలి. Pranayam అంటే శ్వాసను, అంటే మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలను నియంత్రిస్తూ, అంటే శ్వాసను బాగా పీల్చి చిన్నగా వదలడం ద్వారా శరీరంలో ఉండేటువంటి ముఖ్య భాగాలలో పేరుకుపోయి ఉన్నటువంటి వ్యర్థాలన్నీ ఆ వేడికి కరిగి ముఖ్య భాగాలకు, అంటే ముఖ్యమైన మన శరీరంలో ఉన్నటువంటి ముఖ్య భాగాలకు నూతన శక్తి చేకూరుతుంది. సో అందుకు Pranayam అనేది కూడా ఒక దివ్య ఔషధం. ఇకపోతే 4, ధ్యానం. ఇది కూడా Pranayam లాంటిదే. కాకపోతే Pranayam ద్వారా శరీరంలోని అంతర్గత భాగాలను శుభ్రపరచుకుంటాము. అదే ధ్యానం ద్వారా మన మనసును శుభ్రపరచడానికి సహకరిస్తుంది. ఇక్కడ మన యొక్క మనసును నియంత్రించుకుంటూ మన యొక్క ధ్యాస, ఈ యొక్క దృష్టి, మన యొక్క ధ్యాస, మన దృష్టి మొత్తము సృష్టిలో ఉన్నటువంటి అపరిమిత శక్తి కలిగిన శూన్యం, అంటే శూన్యం ఏం లేకుండా ఉండడం, దానిపైనే దృష్టి పెట్టవలసి వస్తుంది. దీని గురించి వివరంగా 2 ముక్కలలో చెప్పడం అంటే ఎవరికీ సాధ్యపడదు. ఇది కేవలం సాధనతోనే అవగతం అవుతుంది. దీని సాధనలో మనం చేయవలసింది అంటే ఏదైనా ఒకటి ఉంది అంటే అది ఖచ్చితంగా శూన్యాన్ని భావన చేస్తూ, అంటే శూన్య ప్రదేశాన్ని మనసులో తలుచుకుంటూ దానిపైనే దృష్టి కేంద్రీకరించి నిలబెట్టడమే. ఇదే మనం చేయగలిగిన ధ్యానం అంటే. ఇకపోతే ఐదోది, ఉదయం ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు నడవడం. అయితే ఇక్కడ అందరూ అనుకుంటూ ఉంటారు, నేను ఆ పని చేసినా బాగా కష్టపడిపోయినా నాకు కావలసినంత వ్యాయామం చేసేసినాను, నాకు ఇంకా నడక అవసరం లేదు అని మీరు కూడా అలా అనుకుంటూ ఉంటే మీరు ఖచ్చితంగా పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే నడక అనేది వ్యాయామం కాదు, ఇది ఒక దివ్య ఔషధం. మన పాదాలలో మన యొక్క సెంట్రల్ నర్వస్ సిస్టంలో ముడిపడి ఉన్నటువంటి ఎన్నో వేల నరాలు ఉంటాయి. మనము నడవడం వలన అవి ఉత్తేజితమయ్యి మన శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలకు మనము బయట నుండి అందించే ఆహారము, నీరు, గాలి, వేడి ఇవన్నీ సక్రమంగా అన్ని భాగాలకు చేరగలుగుతాయి. సో మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే నడక అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇది నెక్స్ట్ ఆరోది, ఉపవాసం. మిగతా వాటి గురించి ఏమో కానీ ఉపవాసం మాత్రం అందరూ కాస్త కూస్తో తెలుసుకొని ఆచరిస్తూ ఉంటారు. మన శాస్త్రమే చెప్తుంది, లంకనం పరమ ఔషధం. అంటే మనం ఎప్పుడైతే ఉపవాసం ఉంటామో జీర్ణ వ్యవస్థ శుభ్రపడుతుంది. అంటే అక్కడ పేరుకొని ఉన్న వ్యర్థాలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఫలితంగా జీర్ణ వ్యవస్థ శుభ్రపడి నూతన శక్తితో పనిచేస్తుంది. సో ఇదన్నమాట.
నెక్స్ట్ ఏడోది, కుటుంబంతో కలిసి భోజనం చేయడం. ఈ విధంగా కుటుంబంతో కలిసి భోజనం చేయడం వల్ల ఆ పరిసరాలలో ఉన్నటువంటి ఆహ్లాదంతో మనసు ఎంతో ఉల్లాసాన్ని, ఆనందాన్ని పొంది నిండుగా ఉంటుంది. అక్కడ ఉన్న మమకారంతో చేసే వడ్డనతోనూ తృప్తికరంగా భుజించడం ద్వారా కడుపు నిండుతుంది. ఇలా మనసు, కడుపు రెండూ ఒకేసారి నిండాలన్నా, తృప్తి పడాలన్నా ఖచ్చితంగా కుటుంబంతో కలిసి భోజనం చేయాలి. నెక్స్ట్ ఎనిమిదోది నవ్వుకోవడం. నవ్వుకోవడం ద్వారా మన మనసు కానీ శరీరంలోని ముఖ్య భాగాలన్నీ తేలికపడి పరిణితి చెందుతాయి. ఇలా మన యొక్క మనసు, శరీరంలోని వ్యవస్థ రెండూ ఒక్కసారిగా పరిణితి చెందాలి అంటే ఉత్తేజిత అవ్వాలి. అంటే ఖచ్చితంగా మనము నవ్వుకోవాలి. ఇక తొమ్మిదోది గాఢ నిద్ర. మన శరీరంలోని భాగాలను శుభ్రపరచడంతో వాటికి కావలసిన విశ్రాంతి అనేది దొరికేస్తుంది. కానీ మన మనసుకు అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్కు మాత్రము అవి ఖచ్చితంగా వాటికి విశ్రాంతి అనేది తప్పకుండా అవసరం ఉంటుంది. వాటికి విశ్రాంతి అంటే ఖచ్చితంగా తగినంత నిద్రపోవాలి. 8 గంటలు నిద్రపోవడం అనేది చాలా ఆరోగ్యకరం. ఇకపోతే నెక్స్ట్ 10వది, అందరితో కలిసిమెలిసి ఉండడం. అందరితో కలిసిమెలిసి ఉండడం వలన కొత్త కొత్త విషయాలలో కొత్త కొత్త అభిప్రాయాలతో మన మానసిక స్థితి పరివర్తనం చెందడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మన యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. నెక్స్ట్ 11, సంతోషంగా ఉండడం. సంతోషంగా ఉన్నాము అంటే సక్రమంగా ఆలోచిస్తాం. సక్రమంగా ఆలోచించాము అంటే ఆరోగ్య నియమాలను సక్రమంగా పాటిస్తాం. ఇలా సక్రమమైన నియమాలను పాటిస్తే మన శరీర భాగాలు వాటి వాటి పనితీరు సక్రమంగా ఉంటుంది. అవి సక్రమంగా పనిచేస్తే మన ఆరోగ్యం కూడా సక్రమంగా ఉంటాయి. మనము సంపూర్ణమైన ఆరోగ్యవంతులము అవుతాము. ఇది అన్నమాట. నెక్స్ట్ 12, మనసులో సానుకూలత. సానుకూలత అంటే అనుకూలంగా ఉండడం. మనసు అనుకూలంగా ఉంటే మన శరీరము అనుకూలంగా ఉంటుంది. మన శరీరము అనుకూలంగా ఉంటే దానిలోని వ్యవస్థ అనుకూలంగా పనిచేస్తుంది. ఎప్పుడైతే ఆ వ్యవస్థ అనుకూలంగా పనిచేస్తుందో ఆరోగ్యం కూడా అనుకూలంగానే ఉంటుంది. నెక్స్ట్ 13వది, ఆధ్యాత్మిక జీవనం. పైన చెప్పిన విధంగా మన యొక్క మనసు సంతోషంగా ఉండాలన్నా, సానుకూలంగా ఉండాలన్నా ఆధ్యాత్మిక జీవనం అనేది చాలా అవసరం. అయితే మరి ఆ ఆధ్యాత్మిక జీవనం అంటే మన యొక్క శాస్త్రాలను, ధర్మాలను అనుసరిస్తూ ఎల్లప్పుడూ భగవంతుడితో ముడిపడి భక్తితో భగవత్ చింతన కలిగి ఉండడమే ఆధ్యాత్మిక జీవనం అన్నమాట. నెక్స్ట్ 14వది, ఇతరులకు మంచి జరగాలని కోరుకోవడం. ఇక్కడ ఇతరులకు మంచి జరగాలని కోరుకోవడం వలన మన చుట్టూ ఉన్న సమాజం సంతోషంగా ఉంటుంది. సమాజం సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషంగా ఉంటాము. మనం సంతోషంగా ఉండడం ద్వారా మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇదనమాట. నెక్స్ట్ 15, ఇతరులకు మంచి జరగాలని ప్రార్థించడం. పైన చెప్పినట్లు మనం కోరుకున్నది నిజం అవ్వాలి అంటే మనం దానికోసం ప్రార్థించాలి. మన ప్రార్థన ఫలిస్తే మనం అనుకున్నట్టుగానే మన చుట్టూ ఉన్న సమాజం, అందులో ఉన్న మనం, మనలో ఉన్న ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. నెక్స్ట్ 16, పరోపకారం. పరోపకారం అంటే ఇతరుల బాగు కొరకు సహాయం చేయడం. ఇతరులు బాగుపడితే సమాజం బాగుపడుతుంది. సమాజం బాగుపడితే అందులో ఉన్న మనం బాగుపడతాం. మనం బాగుపడితే మనలో ఉన్న ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. నెక్స్ట్ 17, మనసులో నచ్చిన వారితో ముచ్చట్లు. ఇలా మనకు నచ్చిన వారితో ముచ్చట్లాడడం ద్వారా వారిని సంతోషపెడుతూ, మనం సంతోషపడుతూ, మన మనసును సంతోషంగా ఉంచగలుగుతూ మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు. నెక్స్ట్ 18, ఆత్మీయులను తలుచుకోవడం. ఆత్మీయులంటే మన మేలు కోరేవారు, మన బాగు కోసం పరితపించేవాళ్ళు, మన ఆత్మను సంతృప్తి పరిచేవాళ్ళు. వాళ్లను నిత్యం తలుచుకోవడం వల్ల వారు చేసిన పనులు, వారి బోధనలు గుర్తు వస్తుంది. అవి గుర్తు వస్తే మన కర్తవ్యం గుర్తు వస్తుంది. మన కర్తవ్యం గుర్తు వచ్చింది అంటే అన్నీ సానుకూలంగా జరిగి మన ఆరోగ్యం కూడా సంతృప్తికరంగా ఉంటుంది. నెక్స్ట్ 19, నిశ్శబ్దంగా ఉండడం. నిశ్శబ్దం అంటే మౌనం. మనము మౌనంగా ఉన్నాము అంటే మనలో ఉన్న నియంత్రణ శక్తిని కోల్పోకుండా ఉంటాం. ఎప్పుడైతే ఈ నియంత్రణ శక్తిని కోల్పోకుండా ఉంటామో అప్పుడు సరి అయిన ఆలోచనలతో మన యొక్క మానసిక శక్తి వికసించి మనలో ఉన్న అంతర్గత శక్తి పరిరక్షింపబడి తద్వారా మన ఆరోగ్యం కూడా పరిరక్షింపబడుతుంది. కాకపోతే 20వది, మన ప్రేమను ఇతరులకు పంచడం.
ఎప్పుడైతే మన ప్రేమను ఇతరులకు పంచుతామో అప్పుడు మనము మన యొక్క మానసిక స్థితిని నియంత్రించుకోగలుగుతాము. ఎప్పుడైతే మానసిక స్థితిని నియంత్రించుకోగలుగుతామో మన శారీరక స్థితులను నియంత్రించుకోగలుగుతాము. ఎప్పుడైతే మన శారీరక స్థితిని నియంత్రించుకోగలుగుతామో అప్పుడు మన యొక్క ఆరోగ్య స్థితిని నియంత్రించుకోగలుగుతాము. తద్వారా మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోగలుగుతాము. నెక్స్ట్ లాస్ట్ 21, ఇది చాలు అని తృప్తి చెందడం. తృప్తికి మించిన సంతోషం, ఆనందం ఇంకేమీ ఉండదు. ఎప్పుడైతే తృప్తి చెందుతామో అప్పుడు మన ఆరోగ్యం కూడా దానంతటా అది కూడా తృప్తి చెంది ఆరోగ్యం సంపూర్ణంగా మెరుగుపడుతుంది. సో ఇవండి ఈరోజు దుకాణాల్లో లభించినటివి, అంటే వెలకట్టలేని ఆరోగ్య ఔషధ గుణాలు అనమాట. అంటే దుకాణాల్లో కూడా లభించినటువంటి వెలకట్టలేని ఆరోగ్య ఔషధాలు. ఇలాంటి వెలకట్టలేని అద్భుతమైన వీడియోస్ మీకు అందివ్వడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉన్న నాకు మీ యొక్క సహకారాన్ని ఒక లైక్ ఇవ్వమని పేరు పేరున ప్రార్థిస్తూ రేపు మరో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, శుభం.